హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే ఒక మంచి రెసిపీ అయితే చేశానండి. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఫస్ట్ లక్షవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. లేవగానే ఫస్ట్ ఏంటి అంటే అన్ని పనులు చేసి బయట వాకిలి అది కడిగి స్టవ్ అది క్లీన్ చేసి పాలు తెచ్చానండి. పాలు ఏంటంటే ఫస్ట్ మ్యాక్సిమం టీ అయినా పెడతాను పొయ్యి మీద, అంటే ఫస్ట్ పాలకు సంబంధించింది లేవగానే పాలకు సంబంధించింది ఏదో ఒకటి పెట్టాలంట, అలా అయితే చాలా మంచిదట. ఎవరో చెప్తే నేను వినిదే, నాకంటే స్వతహాగా అంతగా తెలియదు. ఫస్ట్ లేవగానే పాలు అది పెట్టుకున్నాను. పాలు అది పెట్టుకున్న తర్వాత కాస్త టీ అనేది చేసుకున్నాను. ఉదయం లేవగానే ఈ పెట్రోల్ పడాలి మనకి కంపల్సరీ. ఇదేంటంటే సమ్మర్ వల్ల కొంచెం నిద్ర వేకుజామున పడుతుంది, అంటే ముందంతా అంత పట్టదు, వేకుజామున కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి నిద్ర అనేది పట్టేసి ఉదయం లేవడానికి కొంచెం బద్ధకంగా కూడా ఉంటుంది అనమాట. దానికి తోడు అసలే స్కూల్ సెలవులు, సెలవుల వల్ల ఇంకా బద్ధకంగా వస్తుంది. ఈ లేజినెస్ అంతా ఈ బద్ధకం అంతా పోవడానికి అని చెప్పేసి కాస్తంత టీ పడితే కనుక కొంచెం రిలీఫ్ అవుతాము. మామూలుగా అయితే టీ తాగని వాళ్ళకైతే ఏమీ లేదండి, టీ తాగిన వాళ్ళైతే కంపల్సరీగా మార్నింగ్ అయితే ఈ పెట్రోల్ అనేది పడాలన్నమాట. అంటే ప్రత్యేకించి అంటే అలవాటు లేని వాళ్ళకైతే కాదు, అలవాటు ఉన్న వాళ్ళకి. ఇది చెప్తున్నానా, మా నాన్న చేసిన అలవాటు అనమాట. ఫస్ట్ లేవగానే బ్రష్ చేయండి, టీ తాగండి అని చిన్నప్పటి నుంచి చెప్పి ఇంకా అదేదో ఉదయాన్నే టీ తాగకపోతే ఇంకేదో మిస్ అయ్యామనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఉదయాన్నే ఇంకా అతని కోసం నా కోసం అయితే టీ పెట్టేశాను. ఈరోజు దీపం అది స్పెషల్గా ఏమీ పెట్టలేదండి, ఎందుకంటే చెల్లెలు అనుకోకుండా సడన్గా వైజాగ్ వచ్చారు. బాబుకి, చిన్న బాబుకి, మా చిన్నోడు కొంచెం హెల్త్ బాగాలేదని ఇంకా వాళ్ళు రావడంతో నిన్నంతా హాస్పిటల్కి అన్నిటికీ వెళ్ళడం, అది మాప్ అది పెట్టలేదు. మరుసటి రోజు వాళ్ళు ఉదయాన్నే ఫైవ్ థర్టీ ట్రైన్కి వెళ్ళిపోయారు. మేమేంటంటే ఎవరైనా అదే రోజు వెళ్తే ఇంటి నుంచి చుట్టాలు వెళ్ళినా సరే మన వాళ్ళు వెళ్ళినా సరే మాప్ అనేది పెట్టమన్నమాట. అది పెట్టకూడదు తప్పు అని అంటారు, అందుకని చెప్పేసి నేను మాప్ అది పెట్టలేదు. దానితో నేను అంతా కొంచెం నాన్ వెజ్ అది తిన్నాం కదా, చేపలు అది, అందుకని చెప్పేసి నేను మరి ఇంకా స్పెషల్గా దీపం అనేది పెట్టలేదు. చిన్న కుదురు దీపం ఒక్క వంటగది ఒక్కటి ఒత్తుకొని కుదురు దీపం అనేది పెట్టాను. అంటే వాళ్ళు వెళ్ళిన రోజు పెట్టకూడదు అని చెప్పేసి అని అంటారని ఇంకా ఇద్దరికైతే టీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఈ లోపు ఏంటంటే పాలు పాలు పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి మనం ఎటు వెళ్తే అప్పుడు ఉన్నంతసేపు పొంగవండి, జస్ట్ మనం అలా బయటికి వెళ్తే చాలు ఈలోపు పొంగడానికి రెడీ అయిపోతాయి అనమాట. ఈ పాలు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టి అలా ఉంచేసేదాన్ని, సరే మిగడ వస్తుంది కదా అని చెప్పేసి పాలు మరగబెట్టడానికి అయితే స్టార్ట్ చేశాను. మిగడ చ- నెయ్యి చాలా చేశానండి, దగ్గర దగ్గర ఈ థర్టీ రూపీస్ ప్యాకెట్తోనే చాలా నెయ్యి చేశాను. ఇంకా ఈ పాలు వల్ల కూడా చిన్న డిస్కషన్లా అనిపించేస్తుంది ఇంట్లో, ఎందుకు అంటే ఈ థర్టీ రూపీస్ పాలు పెట్టి తెచ్చి నువ్వు నెయ్యి ఏం చేసేస్తావులే ఎందుకు అని అన్నారు. అతనికి కావాల్సింది ఇంకో ఏర్పాటు కూడా చేశాను అనమాట. ఈ జల్లి గురించి చెప్పాలండి, ఇది మర్చిపోయింది. ఇది కాయగూరలు ఒకటి ఏదేటంటారు ఇడ్లీ రవ్వ ఉడకబెట్టుకోవడానికే కొన్నాను, వడబెట్టడానికి. కానీ ఇది కాయగూరలు కడగడానికే అవుతుంది. అలాగే పాలు మరగబెట్టిన తర్వాత డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, అలా అని చెప్పేసి ఏవైనా పడిపోతాయని అదొక టెన్షన్ మనకి. ఇదైతే మూత పెట్టి ఉంచేస్తున్నాను, బాగా చల్లగైన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇంకా అతనికి ఒక ఏర్పాటు చేశాను కదా, ఫస్ట్ అవర్ పాలు మరగబెడతాం కదా, ఫస్ట్ మరగబెట్టిన పాలు ఫ్రిడ్జ్లో పెడితే మిగడ కడుతుంది, అది తీసి పక్కన పెట్టేస్తాను. మన నై మళ్ళీ ఈవినింగ్ మరొకసారి మరగబెడతాను కదా, అది తీసి అతనికి మిగడ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ థర్టీ రూపీస్కి ఏం నెయ్యి చేసేస్తున్నామని. కానీ మనం ఆడవాళ్ళం ఏది కూడా వే వదలలేం కదా, ఎందుకు వచ్చిన దానికి తీయకు తీయకుండా ఎందుకు ఉండాలి అని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇంకా అంటే తీసినట్టు కొంతకాలం అతనికి తీయలేదని చెప్పాను, అలా ఇచ్చి ఇచ్చి అలాగా సపరేట్ అయితే చేశాను. చిన్న ఆశ అంటే పిల్లలకి శాండ్విచ్లు కానీ ఇంకా దేనికైనా మనకి ఇంట్లో పిల్లలు స్వీట్స్ చేయడానికి ఏదైనా పనికొస్తుంది కదా నెయ్యి, అస్తమానంకి కొనలేనని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు దోశలు ఏంటంటే ఎప్పటి నుంచో మా ఇంట్లో మీరు చాలా చూసుంటారు వీడియోలో కూడా, ఎక్కువ దోశలు, చపాతీలు, ఇడ్లీ తప్ప ఇంకా వేరే టిఫిన్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఎవరు అంతగా తినరు. ఈ దోశలకు వచ్చిన పాటలు ఏంటి అంటే నాన్ స్టిక్. ఇది ఎక్కువగా చపాతీస్కి చపాతీకి దోశ కలిపి ఒకటే కళాయి అయిపోయిందని ఇంకోటి కళాయి అయితే దగ్గర దగ్గర ఒక రెండు నెలల క్రితమే కొన్నానండి. కాకపోతే అదేంటి అంటే అగోండి చూపిస్తున్నాను కదా, అది సీజనింగ్ ఏదో చేస్తారు కదా, అలాగైతే చేయడానికైతే డిసైడ్ అయ్యాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దోశ కళాయి ఏంటి అంటే మాకు తెలిసిన అతని షాప్కి వెళ్తాము, తెలియని షాప్కి అస్సలు తీసుకెళ్ళరు ఇతను. ఎందుకంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఎంతో కొంత డిస్కౌంట్ వస్తుందని చిన్న ఆశ అనమాట. అతనికి బాగా ఇత్తడి షాపులు కానీ స్టీల్ సామాన్లు కానీ బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒక దగ్గరికి అయితే తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్తే నేను నాన్ స్టిక్కే తీసాను. అతను ఏమన్నారంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఎక్కువ అవుతుంది అంతే కదమ్మా, నీకు ఈ కళాయి వస్తుంది, లైఫ్ లాంగ్ చూస్తుంది, నాన్ స్టిక్ కొంతకాలంకి అయితే వంగిపోతుంది కదా అంటే సరే అతను చెప్పిన మాటకి కొంచెం టెంప్ట్ అయ్యి లైఫ్ లాంగ్ వస్తుంది కదా ఎందుకు అస్తమానం డబ్బులు వేస్ట్ చేయాలని చెప్పేసి ఈ కళాయి అయితే తీసుకున్నాను. ఇది తీసుకున్నాను కానండి దోశ ఒక్కటి కూడా వేయలేదు. టూ మంత్స్ అయింది ఇది రావట్లేదు. పదమూడు వందలు పెట్టి కొనిపించాడు అతను. అతను చాలా తిట్టాను అనమాట, వేస్ట్గా నాన్ స్టిక్ కొనుక్కుంటే చక్కగా వచ్చేసేది, ఇది ఎందుకు నాకు ఈ పాట్లు అని చెప్పేసి కొంచెం కోపమయ్యాను. అలా కాదు అని చెప్పేసి రెండు నెలలు వదిలేసిన తర్వాత ఇలాగ వదిలేస్తామా, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేస్తే అప్పుడు అది ఎలా సీజనింగ్ చేయాలో నాకైతే చూపించారనమాట. నిన్నంతా అదే పని పట్టుకున్నాను. ఈరోజు దోశలకి ఏంటంటే చట్నీ కొంచెం ఉంది, సరిపోదు, పిల్లల వరకు అయిపోయింది. మా ఇద్దరికి ఏం చేస్తానంటే పచ్చిమిర్చి కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు అల్లం కలిపి మిక్సీ చేసి దోశ రుబ్బులో అనేది వేసేసాను. కొంచెం నువ్వులు కూడా వేసుకున్నాను అనమాట దోశ రుబ్బులో, కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అలా అని చెప్పేసి మాకిద్దరికైతే దోశలు వేసాను. ఇంకా ఈ దోశలు కళ ఎలా సీజనింగ్ చేసుకోవాలి అంటే మనం ఏంటంటే విమ్ సబ్బుతో బాగా క్లీన్ చేసేసి, సబ్బుతో కానీ విమ్తో కానీ క్లీన్ చేసేసి అది సిమ్లోనే మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని కళాయి అలా బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా ఎక్కువ ఆయిల్ వేయాలండి. ఒక టూ స్పూన్స్ ఇలాగ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి దొం పొటాటోతో కానీ ఉల్లిపాయతో కానీ మనం అలాగా నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదా ఇందాక, అలా పాముతో రఫ్ చేస్తూ ఉండాలి. అంత ఆయిల్ వేసానంటే అందులో కొంచెం కొంచెం ఆయిల్ తీసి ఈ దోశలు కూడా వేసాను అనమాట. బుద్ధి పోదు కదా. ఇంకా అలా చేస్తూ నిన్న చాలాసేపు అదైతే ఉంచాను. ఇంకా పొటాటోస్ కర్రీ ఏంటి ఇలా పొడువుగా కట్ చేసిన ఇలా పొడువుగా కట్ చేసిన పొటాటో కర్రీ చాలా బాగుంటుంది. చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఒక కర్రీని మనం ఇలాగే వండాలి ఇదే రూల్ అని ఏం లేదు. ఇలా పొడువుగా ఉల్లిపాయలు కట్ చేసుకొని సన్నంగా పొటాటోస్ అదే దుంపలు కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
దుంప అనేది మాత్రం ఎప్పుడు కూడా కొంచెం బాగా కొంచెం క్రిస్పీగా అయితేనే కర్రీ బాగుంటుంది. మెత్త మెత్తగా ఉడికిపోయి ఉడికిపోయి ఉంటే అస్సలు బాగోదు. ఇంకా బరబాటీస్ మొన్న రైతు బజార్కి వెళ్ళి తెచ్చాను కానీ అస్సలు బాగాలేదు, అవి నాకు నచ్చలేదు అనమాట. అందుకని చెప్పేసి పొటాటోస్ కర్రీ అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంక ఈరోజు స్పెషల్ డిష్ అని చెప్పాను కదా, ధనియాల పొడి. ధనియాల పొడి ఎలా సింపుల్గా ఎలా చేయాలనే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ధనియాలు సారీ కళాయిలో ఆయిల్ వేసుకొని మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. నేను అప్పుడు ధనియాలు తీసుకున్నాను, దానికి ఐదు ఎండుమిర్చి అయితే సరిపోతున్నాయి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యాయి ఎలా తెలుస్తుంది అంటే మనకి ఇలా పొంగితే ఫ్రై అయిపోయినట్టేనండి. ఎక్కువగా మాడిపోయేంత వరకు అవసరం లేదు, ఇలా పొంగితే ఫ్రై అయిపోయినట్టు. తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను కప్పుడు ధనియాలు అయితే తీసుకున్నాను. ఈ ధనియాలు కూడా మొత్తం మనం ఆయిల్ సెపరేట్గా వేయని అవసరం లేదు, ఎండుమిర్చికి వేసాం కదా ఆయిల్ అయితే సరిపోతుంది. ఇది ఏంటంటే సిమ్లోనే వేపాలండి, హైలో అస్సలు వేపకూడదు. ఇది ధనియాలు సిమ్లో వేగిన తర్వాత సగం వేగిన తర్వాత అప్పుడు మనం ఒక టూ స్పూన్స్ జీలకర్ర అనేది వేసుకోవాలి. పొడులు ఎందుకు చేస్తాను అని అంటే ఇంట్లో ఇలా పొటాటోస్ కర్రీ అస్సలు తినరు అతను, అలాంటప్పుడు ఇలా చాలా సేఫ్ అవుతుంది అనమాట. ఇలాంటి పొడులు కనుక ఉంటే. ఎప్పటి నుంచో చెయ్యు చెయ్యు అంటున్నారు, సరే ఎప్పుడు చేయడం అవ్వట్లేదు. ఈ పొటాటో కర్రీ తినరు, తింటే కనుక నాకు అక్షంతలు పడిపోతాయి, ఇదే చేసావా అలాగా అంటారని చెప్పేసి అయితే అప్పటికప్పుడు ధనియాలు ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా ధనియాల పొడి గబగబా స్టార్ట్ చేశాను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత ఈ జీలకర్ర ధనియాలు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు బాగా వేగిన తర్వాత చిటికెడంత ద చిన్నదంటే చిన్నది ఇంగు వేసుకున్నాను అనమాట. ఇంకా చిన్న వీడియో అండి. మనం ఎప్పుడు కూడా వేపిన తర్వాత పొడి అనేది మనం పొడికి కావాల్సిన సామాన్లు అనేవి వేపేస్తాం కదా, వేపిన తర్వాత అందరికీ తెలిసే విషయం అనుకుంటాను, తెలియని వాళ్ళ కోసం ఇలా కళాయిలో కళాయి మనం కళాయిలోనే ఉంచేస్తే కనుక అవి మరి కొంచెం మాడిపోతాయి అన్నమాట. సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ వీడియో మిస్ అయింది నా దగ్గర. సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి, లేదంటే మాడిపోతుంది ఏది కూడా అన్న. నేనైతే సపరేట్ ప్లేట్లోకి తీసిన వీడియో మిస్ అయింది. ఫస్ట్ అయితే ఎండుమిర్చి సపరేట్ చేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. నేను కొంచెం అంటే కొంచెం, అతను ఎక్కువ పులుపు తినరు కాబట్టి కొంచెం పులుపు అనేది వేస్తాను. మీకు నచ్చితే ఇంకొంచెం పులుపు వేసుకోవచ్చు. చింతపండు వేసాను, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను అనమాట. అది మీ ఇష్టం, చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఈ ధనియాలు కరివేపాకు ఇవి ఉన్నాయి కదా వేపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని గళ్ళుప్పు వేసుకొని గల్లుప్పు వేసుకొని మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఎలా అంటే కొంతమంది మెత్తగా చేసుకుంటారు, కొంతమంది మృదువుగా చేసుకుంటారు. నేనైతే బాగా మెత్తగానే చేసుకున్నాను. ఇది ఎలా అంటే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్న చేదు వస్తుంది కానీ, అంటే ధనియాలు చిన్న చిరు చిరు చేదు వస్తుంది కానీ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి, డైజెషన్ పరంగా కూడా. ఇది ఏంటంటే మనం ఇడ్లీ దోశ దేనికైనా వేసుకోవచ్చు. ఉప్మా కూడా నచ్చితే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది ఉప్మా ఆవకాయతో తినట్లేదు, అలాగా ఇది కూడా అనమాట. ఇంక ఈ ధనియాల పొడి వేస్తాను చేస్తాను కాబట్టి ఈరోజు సేఫ్ అయ్యాను అనుకున్నాను. ఇంకా ఈ ధనియాల పొడి చెప్పాను కదా, పొటాటోస్ చేస్తే అతనికి నచ్చదు, అందుకని అప్పటికప్పుడు పొడి చేయాల్సి వచ్చింది. పొటాస్ పొటాటోస్లో ఏంటంటే దుంపలతో మనం చాలా స్నాక్స్ చేస్తాం, అది చేస్తే కనుక తింటారండి, కర్రీ తినడానికి నచ్చరు.
ఇంకా అది అయిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. అది మనం ఏంటంటే ఎయిర్ లేని ఎయిర్ వెళ్ళని బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ వస్తుంది. అది నేను కొంచెమే చేశాను, అతను ఒక్కలే తింటారని. ఇంకా దోశలు వేసిన రోజు నా స్టవ్ మా స్టవ్ పై పెట్టే టాప్ మాత్రం చాలా చెత్తగా అయిపోద్దండి. దోశలు ఎంత నీట్గా వేద్దాం అనుకుంటాను కానీ ఎప్పుడూ నీట్గా వేయలేను. స్టవ్ అంతా చిన్న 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 ముగ్గులు అయితే పడిపోతుంటాయి. ఇంకా సరే ఉదయం ఒక కూర ఎందుకు నైట్ కూడా సరిపోద్ది కదా అని చెప్పేసి టమాటాస్ కొంచెం ఉన్నాయి పాడైపోతున్నాయి అని చెప్పేసి నైట్ చపాతీ ఏదో చేసుకోవచ్చు టమాటా కనుక కర్రీ చేసి ఉంటే అని చెప్పేసి అప్పటికప్పుడు మళ్ళీ అనుకొని వన్ థర్టీకి అనుకొని టమాటా కర్రీ చేశాను అనమాట. టమాటా టమాటా ఏంటంటే ఇలా ముక్కలు కాకుండా దీంతో కట్టర్తో కట్ చేసేస్తే అతను ఇష్టంగా తినేస్తారు. ఇంక రెండు పూటలకి కర్రీ అయిపోతుంది అని చెప్పేసి ఈరోజు ఇంకా వంట పని తప్పుతుంది అని లెక్కలోనైతే చేసేసి అన్నీ ఎక్కడవక్కడ క్లీన్ చేసేసానండి. అంటే నైట్ ఇంకేదైనా మిషన్ పని ఏదైనా చూసుకోవచ్చు సాయంత్రం అని చెప్పేసి అన్నీ క్లీన్ చేస్తాను వంట చేసిన వెంటనే. ఇంకా ఈరోజు పనులు అయితే చూడండి, స్టవ్ అది కనుక రేపు ఉదయం క్లీన్ చేస్తాను. అక్కడక్కడ పడిపోయాయి కానీ ఇంకా రేపు ఉదయం క్లీన్ చేస్తానని వదిలేను. అదే చెప్తాను, దోశలు వేస్తే నాకు అదొక్కటే ప్రాబ్లం అన్నమాట, వేయడానికి చిరాకు. కానీ మా ఇంట్లో దోశలు కొంచెం ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఇదండి వీడియో, ఇష్టంగా తింటారు కాబట్టి అన్నీ చేసాను. అలాగే ధనియాల పొడి కూడా చేసాను. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.